విజయశ్రీ గారు నమస్కారం అండి.
నమస్కారం శ్రీలక్ష్మి గారు.
విజయశ్రీ గారు బాల్యంలోకి తీసుకెళ్ళిపోయారు కిందటి ఎపిసోడ్లో అట్లతద్ది గురించి చెప్పి.
అంతే కదండి,
చాలా ఆనందంతో ఆ రోజులన్నీ గుర్తుకొచ్చేసినాయి. విన్న వాళ్ళకి గుర్తుకొచ్చినాయి, చెప్పుకున్న వాళ్ళకి గుర్తుకొచ్చినాయి. అసలు అట్లతద్ది పూజా విధానము ఇవన్నీ ఒకసారి వివరిస్తారా?
తప్పకుండానండి. అసలుకి ఈ నోముకండి అట్ల తద్ది అని పేరు ఎందుకు వచ్చిందంటే, పౌర్ణమి వెళ్ళిన మూడో రోజు తది వస్తుంది. అంటే ఆశ్వీజ బహుళ తది అంటే బహుళ పక్షంలో వచ్చేటువంటి తదియ రోజున ఆ రోజున అట్లు పోసి నోము చేస్తారు.
అవును.
ఆ అట్లు పోయటంలో ఏంటంటే ఒక పిండి కలపడం కూడా, అట్ల పిండి కలపడం కూడా ఒక గ్రహ విశేషము ఉంది, దాంట్లో ధాన్య విశేషం కూడా ఉంది.
ఆర్టే
అంటే బియ్యం ఎక్కువగా పోసి మినుములు ఒకటి పోస్తారు, బియ్యం 3 పోస్తారు.
గ్రహ విశేషము.
ఈ రెండు కలిపి మెత్తగా రుబ్బి పెట్టుకొని అట్లు పోస్తారు. అది పోసి చంద్రుడికి వాయనం ఇస్తారు. ముందు చంద్రుడికి వాయనం ఇస్తారు. అంటే చంద్రుడికి వాయనం ఇచ్చే ముందర గౌరీదేవి పూజ కూడా చేస్తారు. ఇంకొకటి గ్రహ విశేషం కూడా మనం చెప్పుకుంటే నవగ్రహాల్లో ఈ మినుములు రాహుగ్రహానికి ప్రీతి. అంటే రాహుగ్రహాన్ని మనం తృప్తిపరిచి ఆయనకు ప్రీతిగా ఉన్నటువంటి మినుముల్ని ఆయనకి మనం ఇచ్చినట్టే లెక్క. అలాగే చంద్రుడికి బియ్యం ఇష్టం.
అవునండి,
చంద్రగ్రహానికి ఎప్పుడు దానం ఇవ్వాలంటే బియ్యమే ఇస్తారు.
బియ్యమే ఇస్తారు.
ఆ బియ్యం కూడా పోస్తున్నాం మనం. అంటే బియ్యము మినుములు రెండు కలిపి నానబెట్టి మెత్తగా చేసుకొని దాన్నే కదా మనం దోశల కింద అట్ల కింద పోసుకోవటము.
అవునవును.
ఇది గౌరీదేవికేమో చల్లని సంసారం కోసం నివేదన చేస్తారు నోములో. మళ్ళీ గ్రహదోషాలు ఏమీ రాకుండా చంద్రుడికి కూడా నివేదన చేస్తారు.
చంద్రుడికి కూడా నివేదన.
చంద్రుడికి కూడా నివేదన చేస్తారు. ఇక నోము విషయానికి వస్తే మనం అట్ల తద్ది నోము రోజున శుభ్రంగా పొద్దున్నే లేచి, ఇది కన్యలు గృహిణులు కూడా నోచుకునే నోము అండి. అట్ల తద్ది నోము
పెళ్ళయిన తర్వాత కంపల్సరీ అట్ల తద్ది నోములు తీరుస్తారు.
పెళ్ళైన తర్వాత తప్పనిసరిగా కానీ కన్య నోములను ఉంటాయి.
కన్నె నోములు ఉంటాయి.
కన్య నోముల్లో అట్ల తద్ది నోము కూడా ఉంది.
అవును.
అట్ల తద్ది నోము ముందుగా నోచేసుకునే వెళ్తారు పెళ్ళిళ్ళు, మంచి మొగుడు వస్తాడని చెప్పేసి.
నోచుకుంటే మంచి మొగుడు వస్తాడని చెప్పి అట్ల తద్ది ఉపవాసం అవి చేయించి పూజలు చేయించేవాళ్ళు.
పూర్వకాలం మన బామ్మలు వాళ్ళు అంటుండారు, ఆ నోములను వస్తే మంచి మొగుడు వస్తాడే నీకు అని. అట్లా ఈ అట్ల తద్ది నోము కూడా
ఆడపిల్ల పుట్టిందంటే అట్ల తద్ది నోముతో పెళ్ళి కాకముందు, పెళ్ళి అయిన తర్వాత కూడా అవినాభ సంబంధం ఉంది.
ఉంది. అయితే ఈ అట్ల తద్ది నోము రోజున గౌరీదేవిని చక్కగా ప్రతిష్ఠ చేసుకొని మామూలుగా
శివపార్వతుల కుటుంబం ఫోటో, అమ్మవారి చిత్రపటం పెట్టుకోవాలి.
ఆ శివపార్వతులది పెట్టుకోవడం కానీ ఈ రోజున గౌరీదేవి పూజ చేస్తారు అట్ల తద్ది రోజున. అట్ల తద్ది రోజు అంటే గౌరీ అంటే పార్వతి అంశే కదండి.
పార్వతి అంశ.
పార్వతి ఉందంటే శివుడు ఎలాగో అర్ధనారీశ్వర్లే కదా వాళ్ళిద్దరు, వాళ్ళు ఉంటారు.
అవునవును.
అయితే ఈ కథలో మాత్రం మనకి గౌరీదేవిని పూజించాలని చెప్పారు.
అవునండి.
అయితే ఈ నోము చేసుకునే వాళ్ళు పొద్దున్నే లేచి చక్కగా తలార స్నానం చేసి కొత్త బట్టలు కట్టుకొని గౌరీదేవి ఫోటో కానీ లేకపోతే విగ్రహం కానీ పెట్టుకొని పూలు పళ్ళు అన్నీ రెడీగా చేసుకుని పెట్టుకొని ఉపవాసం అయితే ఉండాలి. ఈ నోమికి ఉపవాసం అయితే ఉండాలి.
ఉపవాసం ఉండాలి.
అంటే పొద్దున్నే లేచి గోరింటాకు పెట్టుకుని అట్ల తద్దో యారట్లో అని పాడుకుంటూ గోంగూరన్నం తిని వెళ్ళే పండగ వేరు. మళ్ళీ ఉపవాసం చేస్తూ గౌరీ వ్రతం చేస్తూ అట్ల వాయనం నోము వేరు. ఇది అట్ల తద్ది నోము, అది అట్ల తద్ది పండగ. అది పండగ, ఇది నోము.
అది పండగ, అంటే నోము రోజు పొద్దున తినరా?
మరి ఉపవాసం ఉండాలిగా, ఈ నోముకి ఉపవాసం ఉండాలన్నప్పుడు పొద్దున్నే ఎలా?
మరి ముత్తైదులు అందరినీ కూడా కూర్చోబెట్టి పెడతాం కదండి.
అది నోము అయిన తర్వాత పెడతాం. ఇప్పుడు తెల్లారుజామున పిల్లలందరూ లేచి గోంగూరన్నం తినేసి ఉయ్యాలు ఊగటానికి వెళ్ళే ఇదేమో పండగ. కానీ ఆ రోజున చేసే నోముకైతే స్త్రీలందరూ తెల్లారుజామున లేచి ఏమీ తినకుండా ఉపవాసం ఉండి పూలు పళ్ళు అన్నీ అంటే పూజకు కావాల్సిన ద్రవ్యాలన్నీ సమకూర్చుకొని ఆ దోశల పిండి కూడా రెడీగా, అట్ల పిండి కూడా రెడీగా పెట్టుకోవాలి. ఆ అట్ల పిండికి మనం చెప్పుకున్నాం మినుములు బియ్యము కలిపి, అంటే ఒకటి మినుము అయితే 3 బియ్యం పోసి శుభ్రంగా మెత్తగా రుబ్బుకొని ఆ దోశల పిండి కూడా రెడీగా పెట్టుకొని గౌరీదేవికి అష్టోత్తర శతనామావళితో పూజ చేసుకోవాలి. పూజ చేసుకున్న తర్వాత ఉపవాసం అయితే తప్పనిసరి అండి. ఈ అట్లు పోసి ఆ అట్లని గౌరీదేవికి నైవేద్యం చేసి తర్వాత చంద్రుడికి కూడా చూపిస్తారు. ఎందుకంటే తెల్లని పదార్థాలు ఏ ఉన్నా కూడా చంద్రుడికి ప్రీతి.
అవునవును.
ముత్యాలు, తెల్లని పట్టు వస్త్రాలు, పాలు, వెన్న, నెయ్యి, తర్వాత ఇదిగో బియ్యము, ఇవన్నీ కూడా చంద్రుడికి ప్రీతి. సో చంద్రుడికి ధాన్యాల్లో ప్రీతి అయింది బియ్యం కనుక ఆ బియ్యంతో చేసినటువంటి అట్లని చంద్రుడు కూడా ఒకసారి చూపించి నివేదన చేస్తారు. ఇక్కడికి పూజా విధానం అయింది మనకి. ఇంకా ఉపవాస విరమణ ఎప్పుడు చేయాలి అంటే, ఉపవాసం ఉండి ఈ నోమంతా చేసుకుంటారు కదా, ఉపవాస విరమణ ఎప్పుడు చేయాలి అంటే సాయంత్రం చంద్రోదయం అయ్యాక ఆయనకి చంద్రుడికి అర్ఘ్యం ఇచ్చి ఒక పాలు నైవేద్యం పెట్టి అప్పుడు వీళ్ళు ఉపవాసాన్ని విడిచేసేయచ్చు. అంటే చంద్రోదయం ఎప్పుడైతే అప్పుడు వీళ్ళకి నోము పూర్తయినట్టు. ఆ చంద్రోదయాన్ని చూసి ఓసారి చంద్రుడికి అర్ఘ్యం ఇచ్చి ఉపవాసాన్ని విరమింపజేసుకొని ఆ అట్లని వీళ్ళు కూడా తినచ్చు, నైవేద్యం కింద తినచ్చు. ఇప్పుడు అట్లతద్ది నోము విధానం మనం తెలుసుకున్నాం కదా. అసలు ఈ అట్లతద్ది నోము మనకి ప్రచారంలోకి ఎలా వచ్చింది?
ఎలా వచ్చింది?
ఎలా వచ్చింది అంటే, పూర్వము ఒక బీద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి కొంచెం అనారోగ్యం ఉండేది. వాళ్ళిద్దరూ చాలా కటిక దరిద్రులు, భార్యాభర్తలు ఇద్దరు కూడా. అయితే ఆ బీద బ్రాహ్మణుడి భార్యకి ఏమీ చేయటానికి ఇంట్లో ఏ వస్తువులు ఉండేవి కాదు, మందు వేయటానికి కూడా దగ్గర డబ్బులు ఉండేవి కాదు. అయితే ఈ అట్ల తద్దినం వస్తుంది ఒకరోజు. వస్తే ఎలాగైనా ఈ అట్ల తద్ది నోము చేసుకోవాలి, ఇది స్త్రీలకి సౌభాగ్యాన్ని చక్కటి సంసారాన్ని ఇచ్చే నోము కదా, ఎలాగైనా చేసుకుందామని తాపత్రయపడి ఆవిడ మొత్తానికి ఆ డబ్బాలు ఈ డబ్బాలు వెతికి పిండి ఏదో అడుగున అంత దొరికితే ఆ ఒక్క అంటే ఆ చారెడు పిండి మిగిలితే ఆ చారెడు పిండితో ఒక్కటే అట్టు వేస్తుంది. అంటే ఆ అట్లతద్ది నోము రోజున ఆ ఒక్క అట్టు వేస్తుంది. వేసి గౌరీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించి ఆ ఒక్క అట్టు ఆవిడకి నివేదన చేస్తుంది. చేసిన తర్వాత ఆవిడకి అంత లేమిలో ఉండి కూడా పాప అన్ని డబ్బాలు కలిసి ఏదో సవిరించి కాస్త బోర్లు ఇస్తే అంత పిండి వస్తే ఆ పిండితో ఒక అట్టు వేసి గౌరీదేవికి నైవేద్యం పెడితే ఆ గౌరీదేవి ఎంతో సంతోషించి ఆవిడకి ప్రత్యక్షమయ్యి, నీకు ధనధాన్యాలకి ఏమీ లోటు రాకుండా నీకు వరం ఇస్తున్నాను, అలాగే నీ భర్తకి సంపూర్ణ ఆయురారోగ్యాలు ఇస్తున్నానని చెప్పి అదృశ్యం అవుతుంది. ఆ తర్వాత వాళ్ళకి అసలు ధనధాన్యాలకి లోటు లేకుండా ఆరోగ్యవంతమైన భర్తతో ఆ బ్రాహ్మణ స్త్రీ చాలా రోజులు హాయిగా సౌభాగ్యంతోనూ చక్కటి సంసారంతోనూ కాపురం చేసిందని మన అట్లతద్ది నోము కథలో ఉంది. సో ఇదేమిటంటే ఈ కథ మనకెందుకు చెప్తారు అంటే, ఎంత లేకపోయినా దేవుడి విషయంలో మనం లోటు చేయకూడదు. ఉన్నంతలో యథా సంభవితా ద్రవ్య అని మనకు వస్తుంది సంకల్పంలో. యథా సంభవితా ద్రవ్య, ఎంత దొరికితే అంతే. అన్ని దేశాల్లోనూ అన్ని రకాల పూలు పళ్ళు దొరకవు. దొరికిన వాటితోనే భక్తి శ్రద్ధలు దొరక్కపోవటం ఉండదు.
మరి అలానే కదండి, ఆ రోజుల్లో ఆదిశంకరాచార్యుల వారికి ఎండిపోయిన ఉసిరికాయ ఇస్తే బంగారు ఉసిరికాయలు కురిపించారు.
కురిపించారు.
ఎంతో కొంత మనం శ్రద్ధ భక్తి ఈ రెండు కావాలి.
మంచి విషయం చెప్పారు, మంచి విషయం చెప్పారు. అలాగే భక్తి శ్రద్ధలు ఉంటే ఎండిన ఉసిరికాయ కూడా బంగారు ఉసిరికాయల వర్షంగా మారినటువంటి అద్భుత చరిత్ర మన భారతదేశానికి ఉంది.
భారతదేశానికి ఉంది.
అందుకని ఏ నోముకైనా కూడా యథా సంభవితా ద్రవ్య అనుకుని దొరికిన వాటితో మనం పూజ చేసుకొని మనము దాన్ని ఏంటంటే మనసా వాచ కర్మ భక్తి శ్రద్ధలతో గౌరీదేవిని పూజించాలి, నమ్మి దేవుణ్ణి పూజించాలి.
తృప్తి పడాలి, నమ్మాలి, చెయ్యాలి.
పూజిస్తే మనకి ఎన్ని పూలు పెట్టింది, ఎంత నైవేద్యం పెట్టిందని ఏ దేవుడు కూడా చూడడు. మన యొక్క భక్తి శ్రద్ధలకి వాళ్ళు సంతోషించి మనకు కావాల్సిన అవసరాలన్నీ తీరుస్తారండి భగవంతుళ్ళు. మనం వాళ్ళని గట్టిగా నమ్మి నోమం అనండి, వ్రతం అనండి, భక్తి శ్రద్ధలతో చెయ్యాలే కానీ మనకు కావాల్సినవన్నీ ఆ దేవతలు వరాల రూపంలో ఇస్తారు. శ్రీమాత్రే నమః.
విజయశ్రీ గారు, ఇప్పుడు మీరు చెప్పారు, బాగుంది. ప్రాంతాలను బట్టి అట్లతద్ది వాయినాలు మారుతూ ఉంటాయండి. ఇప్పుడు మా ప్రాంతం ఉందనుకోండి, మా ప్రాంతంలో పెళ్ళయిన తర్వాత ముత్తైదువులు నోము నోచుకునే వాళ్ళు కూడా పొద్దున్నే తెల్లవారుజామునే అన్నం తింటారు.
అవునండి, అలాగండి. ఆహా,
తిని మళ్ళీ సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం
ఇంకా అన్నం తిన్నాక ఉపవాసం ఏముందండి?
మరి మరి ఆ రహస్యాలు నాకు తెలియదు. తెల్లవారుజామున భోజనాలు చేస్తారు, ముత్తైదులు చేస్తారు, చేసే అమ్మాయి కూడా తినేస్తారు. తిన్న తర్వాత సాయంత్రమే
అంటే కన్యలు గృహిణులు కూడా చేసుకోవచ్చు కనుక ఈ నోము.
అన్నం తిని
అంటే మాకు వివాహం అవగానే అట్ల తద్ది వాయనం, వివాహం ఎంత ముఖ్యమో అట్ల తద్ది వాయనాలు అంత ముఖ్యం అన్నమాట.
అంత ముఖ్యం. మీరు ఎన్ని వేసేవారండి?
నో
ఎందుకంటే శాస్త్రరీత్యా 11, 21 లేకపోతే 108.
11. మేము 11 దొంతర, 11 అట్లు, అది వాయనము అంటాం. అలా 11 పెడతాం. 11 మంది ముత్తైదులను పిలుస్తాం.
ఓ అంటే 11 చొప్పున 11 మంది ముత్తైదులకి ఇస్తారు.
ముత్తైదులను మళ్ళీ ఉండ్రాళ్ళ తద్ది ఉంటుంది. ఉండ్రాళ్ళ తద్ది ప్రత్యేకంగా చెయ్యం. పితృపక్షాల్లో వస్తుందనో మరి ఏమిటో ఆ మూల వెనక ఉన్న కారణం ఏంటో తెలియదు. ఇట్లా ఉండ్రాళ్ళ తద్దిని కూడా అట్ల తద్దిలో కలిపేస్తారనమాట.
అలా ఎలా కలుపుతారండి?
అప్పుడు రెండు కలిపి ఒకసారి తీరుస్తారండి మా ప్రాంతంలో.
మీది ఏ ప్రాంతము?
కృష్ణా జిల్లా అండి.
కృష్ణా జిల్లాలో ఈ ఆచారం ఉందన్నమాట. ఉండ్రాళ్ళ తద్దిని అట్ల తద్దితో కలిపేస్తారు.
అంటే ఆ రోజే ఉండ్రాళ్ళ తద్ది కూడా చేసుకుంటున్నట్టు. 4 ఉండ్రాళ్ళు పెట్టి పైన దీపం పెట్టి జ్యోతి వెలిగించి తోరాలు ఉంటాయి. ప్రతి ఇంట్లోనూ తోరం వేస్తారు. ఈ మీ అట్ల వాయనం తీసుకున్న ముత్తైదుకే ఉండ్రాళ్ళ వాయనం కూడా ఇస్తామండి. ఇస్తాము. జ్యోతితో సహా తినమంటాం.
ఆహా.
తినేవాళ్ళు ఉంటే జ్యోతితో సహా తింటారు. ఇలా 11 మందికి వాయనం ఇచ్చి వాళ్ళకి పండు తాంబూలాలు అన్నీ ఇచ్చి మనం మనకి తగిన స్తోమతను బట్టి వాళ్ళని సత్కరించి పంపిస్తాం. ఒక్కొక్క ప్రాంతంలో అయితే అరటి పళ్ళతోనే వాయనం ఇస్తారు.
మరి అట్ల తద్ది కదండి ఇది, మరి అరటి పళ్ళు ఎలా వాయనం ఇస్తారు?
అట్ల తద్దైనా మరి వాళ్ళు ఒక్కొక్క జిల్లా ప్రాంతం బట్టి అలా.
జిల్లా కథ ప్రకారం అయితే 21 కానీ 11 కానీ, 11 మీరంటే 11 దోశలు వేసి వాయనం వాయనం ఒకళ్ళకి దీపం వెలిగించి ఇస్తారు.
11.
11 కాబట్టి 21, 21 అట్లు వేసే ఆచారం కూడా కొన్ని చోట్ల ఉంది. ఈ రెండు కాకుండా అమ్మవారికి 108 సంఖ్య అష్టోత్తర శతం కదా, అష్టోత్తర శతనామావళి సంఖ్య కనుక ఆ 108 సంఖ్యతో కూడా కొంతమంది 108 దోశలు వేసి దాని మీద 108 జ్యోతులు వెలిగించి అవి ఇవ్వటం కూడా ఉంది ఒక కథలో.
108 జ్యోతులు.
అంటే ఈ రకంగా జ్యోతులు 108 108 దోశలు వేసి అమ్మవారికి అష్టోత్తర శతనామావళితో నివేదన చేసినట్టుగా అత్యద్భుతంగా ఆ నోముని మన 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 పురాణాల్లో చెప్పబడింది అనమాట.
అబ్బా! ఎంత అద్భుతం అండి. ఆ సంకల్పమే ఎంత గొప్పగా ఉందో.
సో ఆ రకంగా చేసేవాళ్ళు కూడా ఉన్నారు.
ఈ అట్ల తద్ది అన్నది ప్రాంతీయంలో ప్రతి ప్రాంతంలోనూ మారుతూ ఉంటుందండి.
ప్రతి ప్రాంతంలో ప్రాంతీయతను బట్టి కొంచెం ఆచారాలు కూడా మారుతాయి కదండి.
మారుతూ ఉంటాయన్నమాట.
అది
కానీ ఏదైనా కానీ అట్ల తద్ది అంటే ఆనందం.
చాలా ఆనందం.
ఆనందం. విజయశ్రీ గారు 11 మంది ముత్తైదులకి వాయనం ఇచ్చిన తర్వాత అత్తింటి వాళ్ళందరినీ పిలుస్తారండి. వాళ్ళ బంధువుల్ని, అమ్మాయి అత్తింటి వారందరినీ పిలిస్తే వాళ్ళు కోడలికి వాళ్ళు చీర, జాకెట్టు, ఏదైనా విలువైన వస్తువులు, బంగారాలు కానీ వెండి కానీ ఏమైనా సరే ఎవరి స్తోమతను బట్టి వాళ్ళు తెచ్చి పెడతారు.
ఆహా.
పెట్టిన తర్వాత మనం కూడా వాళ్ళకి సారిస్తాం అన్నమాట.
సారీ ఇస్తాం.
అంటే అట్లు వాయినాలు ఇస్తాము, అరిసెలు మెయిన్. ఈ అట్ల తద్దికి అరిసెలు కూడా మాకు చాలా ప్రాముఖ్యత, ప్రాధాన్యతతో కూడుకున్నది. కంపల్సరీ అరిసెలు కూడా ఉండాలి. అత్తగారు వాళ్ళకి అరిసెలు, అట్లు, ఇంకా లడ్డూలని, మైసూరు ఇవన్నీ సార్ అవే.
అంటే సార అంటే సాధారణంగా అవే ఇస్తారు కదండి. నోము పరంగానేమో అట్లు, సార పరంగా లడ్డూలు, జంతికలు, అరిసెలు ఇవన్నీ మనకు అలవాటే కదా ఇవన్నీ.
నో పరం జంతికలు ఇవన్నీ అలవాటు కాబట్టి అవన్నీ కంపల్సరీ అత్తగారు వాళ్ళ ఇంటికి మనం సారి పంపిస్తాం అన్నమాట. ఇది అట్ల తద్దిలో ఉన్న మా ప్రాంతంలో ఉన్న విశేషం, విశేషం అన్నమాట.
మీ ప్రాంతం ఆచారం ప్రకారం అదే అట్ల తద్ది నోములో కొంతమంది అరటిపళ్ళు ఇచ్చేవాళ్ళు, కొంతమంది అరిసెలు ఇచ్చేవారు.
అంటే రాజమండ్రి గోదావరి జిల్లాలో ఎక్కువ అరటిపళ్ళు అన్నట్టు విన్నాను.
ఆహా, సాధారణంగా రాజమండ్రి ప్రాంతీయం వాళ్ళకి కొంచెం భిన్నంగానే ఉంటుంది కృష్ణా జిల్లా వాళ్ళ దానికి.
జిల్లాలు బట్టి మనం ప్రాంతీయ ఆచారాలు, ఎవరి ఆచారం వాళ్ళది అన్నట్టు.
జిల్లాలు బట్టి ప్రాంతీయత ఆచారం మారుతూ ఉంటుంది. అవును,
ఏ ఆచారమైనా అందరూ ఆనందంగా చేసుకునేది అట్ల తద్ది.
ఏ ఆచారమైనా అందరూ గౌరీదేవిని పూజించేవారే.
అందరు గౌరీదేవిని పూజించాలి.
అందరికీ కావాల్సింది చల్లటి సంసారమే, చక్కటి సౌభాగ్యమే.
అవునండి, ఎవరు కోరుకున్నా అదే కదా, చక్కటి సంసారము చల్లటి సౌభాగ్యము, చక్కటి సౌభాగ్యము చల్లని సంతానము, మంచి కాపురం కుటుంబం కావాలనే కదా ఏ స్త్రీకైనా కావాల్సింది అదే కదండి.
ఎవరు కోరుకున్నా అదే. చక్కని సంతానము, చల్లని సంసారము కావాల్సింది అదే.
చాలా సంతోషం అండి అట్లతద్ది విశేషాలతో. శ్రీమాత్రే నమః.